భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
అందరికీ ప్రభు నామమున వందనములు. నా పేరు హ్యాన్సీ. నేను రాజస్థాన్ నుండి ప్రార్థిస్తున్నాను. పరిశుద్ధుడా, ప్రియమైన తండ్రి, మా యొక్క దేశం కొరకు ప్రార్థించే భాగ్యాన్ని మీరు ఇచ్చినందుకు మీకు వందనాలు ప్రభా. తండ్రి నాయన, నీవు ఎంతో మంచి దేవుడవు, ప్రార్థనలు ఆలకించే దేవుడవు ప్రభా. తండ్రి, ఈ సమయంలో కర్ణాటక రాష్ట్రంలో ఉన్న మండ్య అనే జిల్లా గురించి ప్రార్థిస్తా ఉన్నాను ప్రభా. అయా, ఇక్కడున్న ఏడు మండలాల్ని, పద్నాలుగు వందల ఎనభై ఆరు గ్రామాల్ని నామంలో జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాను ప్రభా. ఇక్కడున్న ప్రజలందరినీ మీరు ఒకసారి జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఇక్కడున్న ప్రజలు ప్రభా నీవే నిజమైన దేవుడు అని, ప్రేమించే వాడవని, ప్రాణమిచ్చిన వాడవని తెలుసుకొని రక్షింపబడలాగిన మీరు సహాయం చేయండి. మీ సువార్త సత్యం ఈ యొక్క స్థలంలో వినిపించబడలాగిన ఎంతోమంది ప్రభా మిమ్మల్ని తెలుసుకోగలగడానికి సహాయం చేయండి. ఇక్కడున్న నాయకులు ప్రభా, నైనా గవర్నమెంట్ అఫీషియల్స్ అందరూ కూడా ప్రభా మంచిగా పరిపాలించగలగడానికి, నీతి న్యాయంతో ప్రభా ప్రజలను పరిపాలించగలగడానికి సహాయం చేయండి. వారు కూడా ప్రభా నీవే దేవుడు అని తెలుసుకొని ప్రభా మారు మనసు పొందగలిగినట్లుగా సహాయం చేయండి ప్రభా. నాతో పాటు ఈ సమయంలో ఈ యొక్క జిల్లా కొరకు ప్రార్థిస్తూ ఏకీభవిస్తున్న ప్రతి ప్రేయర్ పార్ట్నర్ని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారందరిని కూడా మీరు దీవించమని వేడుకుంటా ఉన్నాను తండ్రి. ఈ గొప్ప భాగ్యాన్ని మీరు నాకు ఇచ్చినందుకు, నీవు నిజమైన దేవుడు అని అయ్యా మా దేశమంతా ఎరుగునట్లుగా మీరు కృపను చూపమని ప్రభా, ఈ యొక్క ప్రార్థనా పరిచర్యను కూడా మీరు దీవించమని యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన నామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.